సీఎం చంద్రబాబును కలిసిన TTD chairman. AP CM చంద్రబాబును తిరుమల తిరుపతి దేవస్థానం TTD chairman BR Naidu సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి సీఎంను కలిసిన ఆయన తిరుమలలో చేపట్టనున్న పలు కార్యక్రమాలను వివరించారు. అనంతరం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లను ఆయన కలిసి శ్రీవారి ప్రసాదాన్ని అందజేశారు. నవంబర్ 6న టీటీడీ చైర్మన్ గా బిఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. ఏపీ వ్యవసాయ బడ్జెట్ 43,402 కోట్లు. మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో 43,402 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్రానికి వ్యవసాయం వెన్నెముక అని, 62% జనాభా ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారన్నారు. గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, తమ ప్రభుత్వం పెట్టుబడి సాయం పెంచిందని వివరించారు. వడ్డీ లేని రుణాలు, భూసార పరీక్షలకు ప్రాధాన్యం ఇస్తోందని చెప్పారు. విత్తనాలు, సూక్ష్మ పోషకాలను రాయితీపై అందిస్తామని పేర్కొన్నారు. రైతులకు 20,000 ప్రభుత్వ కీలక ప్రకటన. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, రైతు భరోసా పథకం అమలుపై మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. పీఎం కిసాన్ కింద కేంద్రం ఇచ్చే 6,000తో కలిపి రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని తెలిపారు. పథకం విధి విధానాలు, మార్గదర్శకాలపై త్వరలోనే ఆదేశాలు జారీ చేస్తామన్నారు. ఈ స్కీమ్ కోసం బడ్జెట్లో 4,500 కోట్లు ప్రతిపాదించినట్లు పేర్కొన్నారు. ఏపీ వార్షిక బడ్జెట్ 2.94 లక్షల కోట్లు. 2.94 లక్షల కోట్ల బడ్జెట్ ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ కు అంకెలకు మించిన ప్రాధాన్యం ఉందన్నారు. గత ప్రభుత్వ విధానాలతో ఆర్థిక రంగం కుదేలైందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ స్తంభించిపోయాయని, ముఖ్య పథకాలకు చెల్లింపులు జరగలేదని ఆరోపించారు. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాల్సి ఉందని చెప్పారు. కాలుష్య నియంత్రణకు త్వరలోనే సమగ్ర విధానం సీఎం. హైదరాబాద్ ను కాలుష్యం నుంచి కాపాడే ప్రయత్నాల్లో భాగంగా కాలుష్య నియంత్రణపై త్వరలోనే సమగ్రమైన విధానం ప్రకటిస్తామని సీఎం రేవంత్ వెల్లడించారు. ఇందులో భాగంగా ఓఆర్ఆర్ పరిధిలో కొత్తగా 3000 ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టనున్నట్టు తెలిపారు. నగరంలో కాలుష్యం తగ్గించడం, మూసీ పునరుజ్జీవం చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని పేర్కొన్నారు. ఎలక్ట్రిక్ ఆటోలను కూడా అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. PM మోదీ ఎలాంటి బాస్ అంటే జైశంకర్. ప్రధాని మోదీ డిమాండింగ్ బాస్ అని ఈఏఎం జైశంకర్ అన్నారు. ఆయన నుంచి ప్రతిరోజు తనకు ప్రశంసలు వస్తూనే ఉంటాయన్నారు. ఆయన వద్ద ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడే ముందు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సిందేనని తెలిపారు. మోదీ ఇంటరాక్టింగ్ బాస్ అని, పూర్తి స్థాయిలో ఆపరేషనల్ ఫ్రీడమ్ ఇస్తారని పేర్కొన్నారు. పీఎంతో పనిచేయడాన్ని ఎంజాయ్ చేస్తానన్నారు. తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కట్టుబడి ఏం చేయడానికైనా సిద్ధమవుతారని చెప్పారు. కేసీఆర్ కు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్. టీజీ 10 నెలల్లో తెలంగాణ సమాజం ఏం కోల్పోయిందో ప్రజలకు తెలిసొచ్చిందన్న కేసీఆర్ వ్యాఖ్యలకు సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు. మీ ఇంట్లో నలుగురు ఉద్యోగాలు కోల్పోయారు. 18,000 కోట్ల రుణమాఫీ జరిగింది. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాం. ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. డిఎస్సితో ఉద్యోగాలు భర్తీ చేశాం. ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచాం. మిమ్మల్ని ప్రజలు మర్చిపోయారని తెలిపారు.
అసెంబ్లీకి వెళ్లని జగన్, yssharmila fire. AP assembly మీద అలగడానికో, మైకు ఇస్తేనే పోతానని మారం చేయడానికో కాదు ప్రజలు ఓట్లేసిందని మాజీ సీఎం జగన్ పై yssharmila fire అయ్యారు. ఆయన తీరు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లుందన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాననడం మీ అవివేకానికి, అజ్ఞానానికి నిదర్శనమని మండిపడ్డారు. అసెంబ్లీకి వెళ్లే దమ్ము ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలన్నారు. అటు వైసీపీ అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించిన విషయం తెలిసిందే. బ్రిటిషర్లకు మీ వాళ్ళు లవ్ లెటర్స్ రాస్తే మా వాళ్ళు జిహాద్ చేస్తారు. ఓవైసీ. ప్రజాస్వామ్యంలో ఓటు, జిహాద్, ధర్మ యుద్ధం ఎందుకొచ్చాయని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నించారు. ఎంహెచ్ ప్రచారంలో బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ఓటు జిహాద్ను ప్రస్తావించడాన్ని విమర్శించారు. ఇది కోడ్ ఉల్లంఘనే అన్నారు. తమ పూర్వీకులు బ్రిటిషర్లపై జిహాద్కు పాల్పడితే బీజేపీ సిద్ధాంతకర్తలేమో లవ్ లెటర్స్ రాశారని సావర్కర్ పరోక్షంగా ఎద్దేవా చేశారు. ఫడ్నవీస్, మోదీ, షా కలిసొచ్చిన డిబేట్లో తనను ఓడించలేరని అన్నారు. సీఎం మూర్ఖత్వం వల్ల అధికారులకు దెబ్బలు కేటీఆర్. టీజీ సీఎం రేవంత్ మూర్ఖత్వం వల్ల అధికారులు దెబ్బలు తినాల్సి రావడం దురదృష్టకరమని కేటీఆర్ అన్నారు. కొడంగల్లో కలెక్టర్పై దాడి జరిగిన ఘటనపై ఆయన స్పందించారు. ప్రారంభానికి సిద్ధంగా ఉన్న ఫార్మాసిటీని రద్దు చేసి రాష్ట్రంలో 10 చోట్ల ఫార్మా క్లస్టర్లు పెట్టాలనుకోవడం వల్లే ఈ అలజడి జరిగింది. ప్రభుత్వంపై అన్ని వర్గాల ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ఐఎన్సీ ప్రభుత్వం త్వరలోనే భూస్థాపితం కానుందని ట్వీట్ చేశారు.